గుడ్ ఈవినింగ్ టాల్ ఈ మధ్య గంగజాతర చాటింపు సందర్భంగా మరమనేర్ టౌన్లో ఇంట ముప్పై తేదీ ఒక వ్యక్తిని చంపడానికి ప్రయత్నించిన దానిపైన కేసు నమోదు చేయడం జరిగింది దాంట్లో ఆల్రెడీ ఏడు మందిని లాస్ట్ టూ డేస్ ముందు అరెస్ట్ చేయడం జరిగింది మిగతా మెయిన్ ముద్ద అయిన కళ్యాణ్ అలియాస్కా కళ్యాణ్ కుమార్ని మరియు మరో ఇద్దరు ముద్దాయిని ఈరోజు అరెస్ట్ చేశాము వాళ్ళందరినీ కూడా రిమాండ్ పంపిస్తున్నాము అదేవిధంగా త్వరలో జరగబోయే గంగ జాతర అంటే పదహైదు పదహారు తేదీలు శిరస్సు ఊరేగింపు జాతర అమ్మవారి నిమజ్జనం కార్యక్రమంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరిగిన ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేస్తాం ఇటువంటి ముఖ్యంగా యూత్కి యువతకి మద్యుమ్ మత్తులు వచ్చే సరాచకాలు కఠినంగా వ్యవహరిస్తాము అందరివిధంగా గట్టి యాక్షన్ తీసుకోబడుతుంది ఇది పోలీసు వారి విజ్ఞప్తి మరియు హెచ్చరిక సార్ మొత్తం ఎంతమంది సార్ కేసు ఆ విషయంలో ఇప్పటికి మొత్తం పదకొండు మంది ముద్దాయి ఇప్పటికీ ఐడెంటిఫై చేసాం ఆల్రెడీ పది మందిని అరెస్ట్ చేయడం జరిగింది ఈ రోజు దగ్గర ఇంకా మరి కొంతమంది ఉన్నారు అరెస్ట్ చేస్తారు సార్ పాత నేరస్తులు ఈ ఓవర్ చేస్తారు సార్ పాత నేరస్తులను ఆల్రెడీ బైండ్ ఓవర్ చేయడం స్టార్ట్ చేసాం ఈ రోజు కూడా సుమారుగా ఒక పద్దెనిమిది మంది పాత బాడీల ఫెన్స్లోని పాత నేరస్తులందరినీ బైండ్ ఓవర్ చేస్తాం రేపటి నుంచి కూడా అది కంటిన్యూ అవుతుంది జాతర వరకు ప్రతి ఒక్కరిని నేర చరిత్ర కలిగిన ప్రతి ఒక్కరిని పోలీసు బైండ్ ఓవర్లోకి తీసుకొని వస్తున్నాం సిరస్సు వచ్చే రోజు ఏమైనా సిరస్సు రోజు ప్రత్యేకంగా మేము బృందాలు ఏర్పాటు చేస్తున్నాం క్రైమ్ పార్క్ ఏర్పాటు చేస్తాం ఇటు అక్క చేసే వాటికి ప్రత్యేక మొబైల్ పార్క్లు కూడా ఏర్పాటు చేస్తున్నాం